శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం ఆరవ అధ్యాయం. ఈ అధ్యాయంలో జలదాన మహాత్యాన్ని, గృహగోధికా కథను తెలియజేశారు. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారదుని మాటలు వినిన అంబరీష మహారాజు నారదునకు నమస్కరించి, మహర్షి, వైశాఖ మాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను. వైశాఖ మాస విశిష్టతను మరింతగా వివరింపగోరుచున్నాను అని ప్రార్థించెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: మహారాజా, వినుము. మాస వ్రతములన్నింటిలో ఉత్తమమగు వైశాఖ మాసమున మార్గాయాసమున దప్పికపడిన వారికి నీటిని ఇయ్యని వారు పశుపక్షాది జన్మములను పొందుదురు. ఈ విషయమున ఒక బ్రాహ్మణునకు పూర్వము జరిగిన సంవాదమును వినుము. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యమును కలిగించెను. ఈ కథ వైశాఖ మాస దాన మహిమకు తార్కాణమైన ఉదాహరణ. పూర్వము ఇక్ష్వాకురాజ వంశమున హేమాంగదుడు అనే రాజు కలడు. అతడు గోదానములను అనేకములను గావించెను. భూమి అందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందలి నక్షత్రములు ఇన్ని అని లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట అంత కష్టము. అనేక యజ్ఞములను చేసెను. గోదానము, భూదానము, తిలదానము మొదలైన దానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులను సంతోషపరచెను. అతడు చేయని దానమే లేదని ప్రసిద్ధిని పొందెను. అందరికీ సులభముగా దొరుకునది జలము. అది దైవదత్తము, సులభము. అట్టి జలమును దానమిచ్చుట ఏమిటి అని తలచి జలదానమును మాత్రము చేయలేదు ఆ రాజు. బ్రహ్మపుత్రుడగు వశిష్ఠుడు ఆ మహారాజుకు గురువు, పురోహితుడు. అతడును జలదానము చేయమని పెక్కుమార్లు ఆ రాజుకు చెప్పెను. నీరు అమూల్యమైనది. అట్టి దానిని దానమిచ్చినట్లయితే విలువైన ఫలితము ఏమి వచ్చును? ఎవరికినీ సులభము కాని దానిని దానమిచ్చిన పుణ్యము కలుగును. అట్టి వస్తువులను దానమిచ్చెదను అని అటువంటి వాటినే దానమిచ్చెను ఆ రాజు. అలాగే ఎవరునూ గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తమని తలచి అంగవైకల్యము కలిగిన బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు, గౌరవించలేదు.
అందరూ ప్రసిద్ధులను ఉత్తములను మాత్రమే గౌరవించినట్లయితే అనాథలు విద్యాహీనులు అయిన బ్రాహ్మణులకు దరిద్రులకు ఆదరణ చేయువారెవరు? నేను అట్టివారినే గౌరవింతును అని అట్టివారిని మాత్రమే గౌరవించను, ఆదరించను. ఈ విధముగా ఆ రాజు అపాత్రులకు మాత్రమే దానములను ఇచ్చెను. ఇటువంటి దోషముచే ఆ రాజు ఒకప్పుడును కూడా జలదానము చేయకపోవటం వలన చాతక పక్షిగా ముమ్మారు జన్మించెను. ఒక జన్మలో గద్దగాను కుక్కగా ఏడుమార్లు జన్మించెను. అటుపిమ్మట మిథిలా దేశమును పాలించు శృతకీర్తి మహారాజు గృహమున గోడపై ఉండు బల్లిగా జన్మించెను. అక్కడ వాలేటటువంటి కీటకములను భక్షిస్తూ బల్లి అయి ఈ హేమాంగద మహారాజు జీవనము గడుపుతూ ఉండెను. ఈ విధముగా ఎనభై ఏడు సంవత్సరాలు కాలము గడిపెను. మిథిలాదేశ రాజగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణముచే అలసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజుకు శృతకీర్తి ఆ మునిని చూచి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవంగా ఇంటిలోనికి తీసుకుని వచ్చెను. వానికి మధుపర్కము మొదలగు వానితో పూజించి వాని పాదములను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొనెను. ఆ విధంగా చల్లుకొనుటలో తలపై చల్లుకున్న నీటి తుంపరలు కొన్ని ఎగిరి గోడ మీదున్న బల్లిపై దైవికముగా పడినవి. ఆ పవిత్ర జలస్పర్శ కలుగగానే ఆ బల్లికి పూర్వజన్మ జన్మ స్మృతి కలిగి తన దోషమును తెలుసుకొని పశ్చాత్తాపము కలిగెను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము అని మానవుని వలె ఆ మునిని ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందులకు ఇట్లు దుఃఖించుచూ ఉన్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశను పొందితివి? ఇట్లేల అరుచుచున్నావు? నీవు దేవజాతివాడవా, రాజువా, బ్రాహ్మణుడవా? నీవెవరవు? నీకీ దశ ఏలవచ్చనో చెప్పుము, నేను నీకు సాయపడుదును అని ప్రశ్నించెను. శృతదేవుని మాటలను విన్న బల్లి రూపమున ఉన్న హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడను ప్రభువును, వేదశాస్త్ర విశారదుడను. భూమి అందలి రేణువులు ఎన్ని ఉండునో, నీటి యందు జలబిందువులు ఎన్ని ఉండునో, ఆకాశమున ఎన్ని నక్షత్రములుండునో అన్ని గోవులను అసంఖ్యాకముగా దానమిచ్చితిని. అన్ని యజ్ఞములను చేసితిని. చెరువులను మొదలగు వాటిని త్రవ్వించి తిని. సర్వ విధములగు దానములను చేసి తిని. ధర్మముగా రాజ్యమును పాలించి తిని. నేను ఎన్ని సత్కర్మలను ఆచరించినను ముమ్మారు చాతకపక్షిగాను, గ్రద్దగాను, ఏడుమార్లు కుక్కగాను, ప్రస్తుతం బల్లిగాను జన్మించితిని.
ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తనపై చల్లుకొనుచూ ఉండగా కొన్ని నీటి తుంపర్లు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగినది. నా పాపభారము తగ్గినట్లు అనిపించుచున్నది. కానీ నేనింకను ఇరవై ఏడు మార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోస్తున్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపర ఎట్లు తొలగునా అని భయము కలుగుతున్నది. నేను చేసిన పాపమేమియో నాకు ఈ జన్మ ఎలా కలిగెనో తెలియజాలను. దయ ఉంచి నాకు ఈ జన్మలు కలుగుటకు కారణమైన పాపమును, ఆ పాపము పోవు విధానమును చెప్పగోరుచున్నాను అని ప్రార్థించెను. శృతదేవ మహాముని హేమాంగదుని మాటలను తన దివ్యదృష్టితో పరిశీలించి ఇట్లనెను: రాజా, నీవు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వైశాఖ మాసమున జలమును ఎవరికినీ దానం ఇయ్యలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏమి అని తలచితివి. ప్రయాణమున అలసిన వారికి కూడా జలదానము చేయలేదు నువ్వు. వైశాఖ మాస వ్రతమును కూడా పాటించలేదు. హోమము చేయదలిచిన వారు మంత్రపూతమగు అగ్నియందే హోమము చేయవలను. అలా కాక బూడిద మొదలగు వాటి యందు హోమము చేసిన ఫలం ఎట్లు కలుగుతుంది? అలాగే నీవును యోగ్యులగు వారికి దానము ఇయ్యకుండా అయోగ్యులగు వారికి దానములను ఇచ్చితివి. అపాత్రులకు ఎన్ని దానములు ఇచ్చినను ప్రయోజనం లేదు కదా. వైశాఖ మాస వ్రతమును చేయలేదు. అంతేకాదు, జలదానమును చేయలేదు. ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములున్నను ముళ్ళు కల వృక్షమును ఎవరు ఆదరిస్తారు? అట్టి వృక్షము వలన ప్రయోజనమేమిటి? వృక్షములలో రావి చెట్టు ప్రశస్తమైనది, అందువలన అది పూజార్హమైనది. తులసియు మిక్కిలి పవిత్రమైనదే. ఇట్టి రావి చెట్టును తులసిని వదిలి వాకుడు చెట్టును ఎవరైనా పూజిస్తారా? అట్టి పూజల వలన ఫలితముంటుందా? అనాథలు, అంగవైకల్యము కలవారు, దయచూపదగినవారు, వారిపై దయను చూపుట ధర్మము. కానీ వారు మాన్యులు, పూజ్యులు కారు. అట్టి వారిని పూజించుట ఫలదాయకము కాదు. వారిపై దయా జాలి చూపవచ్చును, కానీ గౌరవించరాదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు. అట్టి వారినే పూజించవలేను. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ఇష్టమైన వారు. అట్టి వారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములను ఇచ్చును. కనుక జ్ఞానులైన వారు సర్వాధికులు, సర్వోన్నతులు. అట్టి వారిని గౌరవించకపోవుట వారిని అంటే శ్రీ మహావిష్ణువును అవమానించుటయే అగును. ఈ విధముగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖము కలిగించును. మానవుడు పురుషార్థములను సాధించవలనన్నచో జ్ఞానుల సేవ, వారిని గౌరవించుట ముఖ్య కారణము.
జ్ఞానులు కానివారు అంధులు, ప్రజ్ఞాజ్ఞాన నేత్రము లేనివారు. అట్టి అంధులను ఎంతమందిని పూజించినను ఫలితముండునా? గుడ్డివానికి ఏమి కనిపించును? అతడేమి చెప్పగలడు? కనుక జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలములు, నిష్ప్రయోజనములు. అంతేకాదు, కష్టములను దుఃఖములను కలిగించును. పురుషార్థములకు ధర్మార్థ కామ మోక్షములు ఏ విధంగా సిద్ధించును? తీర్థములు కేవల జలములు కావు. దేవతలు శిలారూపులు కారు. చిరకాలము తీర్థస్నానము సేవ చేసినచో శిలారూపమున ఉన్న దైవమును చిరకాలము పూజించినచో వారి అనుగ్రహం కలుగును. కానీ జ్ఞానులగు సజ్జనులను దర్శించినంతనే వారు ప్రసన్నులగుదురు, ఇష్ట ఫలప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులకు వారిని సేవించినచో వారి ఉపదేశములను పాటించినచో విషాదముండదు, ఇష్టప్రాప్తిచే సంతోషము కలుగును. అమృతమును సేవించినచో జన్మ, మృత్యువు, ముసలితనము మొదలగు వాటి వలన బాధ ఉండదు, అమృతత్వ సిద్ధి కలుగుతుంది. హేమాంగద మహారాజా, నీవు వైశాఖ మాస వ్రతమును ఆచరించలేదు, జలదానము చేయలేదు, జ్ఞానులకు వారిని సేవించలేదు. కావున నీకిట్టి దుర్గతి కలిగినది. నీకు ఈ వైశాఖ మాస వ్రతము ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకిత్తును. దీనివలన దుర్దశ శాంతించుటే కాక భవిష్యత్ వర్తమాన కాలములలో నీ పాపములను వాని ప ఫలములను పోగొట్టుకుని విజయమును పొందగలవు. కానీ అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బల్లి రూపమున ఉన్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతములోని కొన్ని దినముల పుణ్యమును ధారపోసెను. ఆ పుణ్యఫలమును పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవ మహామునికి నమస్కరించెను. వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానమును ఎక్కి పుణ్యలోకములకు పోయెను. దేవతలందరూ హేమాంగదుని అదృష్టమును మెచ్చిరి. హేమాంగదుడును పుణ్యలోకమున పదివేల సంవత్సరములు ఉండెను. దివ్యలోక భోగములను అనుభవించెను. అటుపిమ్మట ఇక్ష్వాకు కులమున కాకుత్స మహారాజుగా జన్మించెను.
ఏడు ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చినట్లు పరిపాలించెను. శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి సన్నిహితుడై ఉండెను. కులగురువగు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను. వైశాఖ మాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను. అందు చేయవలసిన దాన ధర్మములను అన్నింటినీ శ్రద్ధాసక్తులతో భక్తిపూర్వకముగా చేసెను. సర్వ పాపములను పోగొట్టుకొనెను. దివ్యజ్ఞానమును పొందెను. శ్రీ మహావిష్ణువు సాయుధ్యమును పొందెను. కనుక వైశాఖ మాస వ్రతము సర్వ పాపహరము, అనంత పుణ్యప్రదము. ప్రతి మానవుడును వైశాఖ మాస వ్రతమును వ్రతాంగములైనటువంటి దాన ధర్మాదులను పాటించి శ్రీహరి అనుగ్రహమును పొందవలెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస వ్రత విశిష్టతను వివరిస్తూ గృహగోధికా వృత్తాంతమును వివరించెను. ఇది స్కాంద పురాణాంతర్గత వైశాఖ పురాణంలోని ఆరవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.